Welcome to SVN news. AP IT భారీ పరిశ్రమల శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ముందస్తు మంగళవారం ఉదయం పెందుర్తి తాండ్రపాపారాయ్ కళ్యాణ మండపంలో ఆ పార్టీ నియోజకవర్గ incharge AP oil fed chairman Gandi Babji ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొని రక్తదానం చేశారు. ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకు సిబ్బంది దాతల నుండి రక్తాన్ని స్వీకరించి దాతలకు రక్తదాన ధృవపత్రాలను గండి బాబ్జీ పంపిణీ చేశారు.
మా యువ నాయకులు ఈరోజు మన రాష్ట్రంలో పెట్టుబడులు వెల్లువలా రావడానికి ముఖ్య కారకులు. ముఖ్యమంత్రి గారు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ యువ నాయకులు లోకేష్ గారు ఎంతో చక్కగా ఎక్కడ కంపెనీ ఓనరు కంపెనీ పెడతాం ఆంధ్రాలో అంటే స్వయాన ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళని బ్రతిమలాలి, మీకు ఏం కావాలి, భూమి కావాలంటే మేము 99 పైసలకి భూమి ఇస్తాం, మిగతా పర్మిషన్స్ అన్నీ కూడా ఒక సింగిల్ డోర్లో ఇస్తామని చెప్పి వేళ సుమారు 20 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరంన్నర కాలంలో వచ్చాయంటే ఇది బహుశా ఇండియాలోనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. మరి ఆయన 23వ తారీఖున పుట్టారు కాబట్టి మేము అడ్వాన్స్గా ఈ బ్లడ్ క్యాంప్ ఇవన్నీ పెట్టడానికి కారణం ఏమిటంటే, బ్లడ్ క్యాంప్ పెట్టే వాళ్ళు ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోవాలి, ప్రతి ఊర్లో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా చేయాలి. కాబట్టి పాపం వాళ్ళ స్లాట్ ఆ రోజు ఇబ్బంది అవుద్దని, మరి ఆ రోజు వైజాగ్లో కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి, అందువలన ఈరోజు పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈవేళ మేమందరం కూడా మా నాయకుల సహకారంతో ఈ బ్లడ్ క్యాంప్ పెట్టాం. 23వ తారీఖు కూడా మా నాయకులు ఇక్కడ హాస్పిటల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి పళ్ళు పంచడం కానీ మిగతా కార్యక్రమాలు ఏమున్నా అవన్నీ కూడా పేద పిల్లలకి భోజనాలు కానీ పెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా మిమ్మల్ని కోరేది ఒకటే, మా నాయకుడికి ఆ భగవంతుడిని మీరు కోరండి. ఆయనకున్న వయసుకి ఎంతో పరిణితి చెంది ఇవాళ పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకి ఆ భగవంతుడి ఆశీస్సులు కలిగించాలని, మీ ఆశీస్సులు ఉండాలని, ఈ రాష్ట్రానికి ఒక ముఖ్య నాయకుడిగా తయారవ్వాలని మేము ఆశిస్తున్నాం. కాబట్టి దానిలో భాగంగా మీరు అందరూ కూడా సహకారం అందిస్తారని చెప్పి మేము కోరుతూ, ఏదైతే ఈవేళ ఈ కార్యక్రమం మొదలుపెట్టామో మా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ రోజు బ్లడ్ ఇవ్వడానికి వచ్చారు. ఈ బ్లడ్ అనేది ఆ రోజు రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఇది 10 మందికి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతోమంది పేదలకి రక్తం సప్లై చేస్తున్నాం మనం ఈ ట్రస్ట్ ద్వారా. కొన్ని వేల మంది ఈ ట్రస్ట్ ద్వారా కూడా బతుకుతున్నారు ఈ రక్తం వాళ్ళని చెప్పి తెలియజేస్తూ, మరి మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సహకారం ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
క్యాలెండర్ కూడా ఒకటి ఇచ్చారు.